పెద్దలు గౌరవనీయులు వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున సామాజిక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్నలారా అక్కలారా, గత 10 ఏళ్లుగా ఈ తెలంగాణలో ఒక దోపిడీ రాజ్యం నడిచింది. ఈ తెలంగాణలో దోపిడీ దోచుకున్న వాళ్లకు దోచుకున్నంత అని చెప్పుకొని 10 ఏళ్లు దోపిడీ పాలన తర్వాత ఈ తెలంగాణలో విముక్తి జరగాలి, పేద ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యం రావాలి, ఈ పేద ప్రజలందరూ కూడా గౌరవంగా ఆత్మగౌరవంగా బతకాలంటే ప్రజాపాలన రావాలని చెప్పేసి దాదాపు 2-3 సంవత్సరాలు రేవంత్ అన్న ఈ తెలంగాణలో ఉన్నటువంటి అనైతిక ప్రభుత్వంతో కొట్లాడి తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ ప్రభుత్వానికి పేరు ప్రజాపాలన పెట్టుకోవడం జరిగింది. ప్రజాపాలన అంటే ఏంటంటే ఇంతకు ముందు గడిలో ఉన్న దొరలు ఎవరు కూడా మనల్ని అందుకోలేదు, మన దగ్గరికి రాలేదు. కానీ ప్రజాపాలన వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు మన స్థానిక నాయకులు 30-40 ఏళ్లుగా ఈ నియోజకవర్గంలో మనందరికీ అండదండలు అందిస్తూ ఎంతో మంది నాయకుల్ని మన ముందుకు నిలబెట్టినటువంటి నాయకుడు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి జరుగుతూ ఉంటే ఓర్వలేని కొంతమంది ఈ రోజు కడియం శ్రీహరి గారి పైన ఆకులు చివాకులు పేరుతూ మాట్లాడుతూ ఉన్నారు. కడియం శ్రీహరి గారు ద్రోహి అని, కడియం శ్రీహరి గారు ఏదో విధంగా మాట్లాడుతూ మన పెద్దలు గౌరవనీయులు ఒక పెద్ద మనిషిని కూడా వితండవాదంతో చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజు స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ ఎన్నికలు కడియం శ్రీహరి గారు ఒక రెఫరెండం తీసుకోవడం జరిగింది. కడియం శ్రీహరి గారి 30 ఏళ్ల 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ మచ్చలేని నాయకుడు, ఆ మచ్చలేని నాయకుడి కూతురు కూడా మనకు పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నది. కావ్యక్క కూడా ఎంతో మంది పేద పిల్లలకి, ఎంతో మంది మహిళలకి చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ తన జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేసి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఈ సమాజ సేవలో నియోజకవర్గ సేవ కోసం పనిచేస్తున్నది. కాబట్టి కడియం శ్రీహరి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కడియం శ్రీహరి గారు బలపరిచినటువంటి 10వ వార్డు అభ్యర్థి తోకల అనూష గారిని మీ అందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, కడియం శ్రీహరి గారిని అవాకులు చెవాకులు పేరు కొంతమంది నాయకులు ఉన్నారు. 10 ఏళ్లుగా ఈ నియోజకవర్గంలో పాతుకపోయి, 10 ఏళ్లుగా ఈ మున్సిపాలిటీ కేంద్రంలో పాతుకపోయి 5 సంవత్సరాలు సర్పంచ్గా చేసి ఇప్పుడు మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికల్లో వస్తా ఉన్నారు. 5 మారు పేరున కడియం శ్రీహరి గారి నాయకత్వాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకునే విధంగా నియోజకవర్గంలో మున్సిపాలిటీ కేంద్రంలో 18కి 18 వార్డులు మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ ముదిరాజ్ కాలనీ ఈ రోజుతో గొప్ప డెవలప్ కావడానికి పెద్దలు గౌరవనీయులు భారీ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి కడియం శ్రీహరి గారు మనందరూ కూడా దేవాదాయ ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. ఆ దేవాదాయ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ముదిరాజులందరూ కూడా మనందరం చేపలు పట్టుకొని బతుకుతున్నామంటే ఎంతో కొంత ఉపాధి కడియం శ్రీహరి గారి ద్వారా మనకు రావడం జరిగింది. అదే కాకుండా ఎంతో మంది ఎస్సీ నాయకులు ఉన్నారు, ఎంతో మంది పేద నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కడియం శ్రీహరి గారు 30-40 ఏళ్లుగా ఆర్థిక సాయం అంగ అన్ని విధాలుగా ఇచ్చుకుంటూ అందరినీ ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో మన నాయకుడిని బలపరిచి కవి అక్కను కూడా మనందరం కూడా గౌరవించుకొని రాబోయే రోజుల్లో కూడా మనందరము ఇదే పద్ధతిలో వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, చేతి గుర్తుకు మీరు అందరూ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.